Hi guys, welcome back to channel. So ఈరోజు అయితే మేమైతే ఈ రూమ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాం అనమాట, నా రూము. సో ఎలా క్లీన్ చేస్తున్నా అయితే చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఈ రూమ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో గైస్, రూమ్ అయితే ఇలా ఉందన్నమాట. సో మొత్తం చెత్త చెత్తగా అయితే ఉంది. ఇదైతే ఇంకా డస్ట్బిన్ లాగా అయితే ఉంటుంది. సో ఇలా అయితే ఉంది. సో వీటన్నిటిని అయితే ఇప్పుడైతే క్లీన్ చేయాలన్నమాట. సో గైస్, నేనైతే ఇప్పుడైతే ఇవైతే చదువుకుంటున్నాను అనమాట బొంతలు. సో చదువుకొని బయట పెట్టేస్తాను అనమాట. ఈ బెడ్ ఇవన్నీ అయితే తీసేస్తాను అనమాట. ఫస్ట్ అయితే రూమ్లోకి ఎలా అన్నీ తీసేసి, సో ఇవి నేను సో గైస్ ఫస్ట్ అయితే ఇది మొత్తం అయితే క్లీన్ చేసిన మీకు అయితే చూపిస్తాను. సో ఇక్కడైతే ఇట్లా ఉంది బెడ్, అవన్నీ తీసేసాను. మీకు చూ చూసి ఉండొచ్చు వీడియోలో. మా తమ్ముడు అయితే టీవీ అయితే పెట్టాడు. సో అందుకే అలా ఉంది, చూపిస్తాను. గైస్ ఎప్పుడైతే ఈ పార్ట్ అయితే క్లీన్ చేద్దాం. సో గైస్, నేనైతే బీరువాలో పెడదామని అనుకున్నా, బట్ అదైతే వెళ్తలేదు. అంటే ఇవన్నీ అయితే ఈ బీరువాలో పెట్టమన్నది మమ్మీ. సో ఈ బీరువాలో అయితే ప్లేస్ లేదు. సో మమ్మీని అయితే అడుగుదాం ఒకసారి, మీరైతే ఇట్లానే ఉండండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే కొంచెం అయితే క్లీన్ చేసిన, ఎంతో చూపిస్తాను. ముందుగా అయితే ఇదైతే క్లీన్ చేశాను అనమాట. ఇది కష్టపడి పెట్టేసాను అనమాట, ఇల్లు ఇల్లు ఎట్లనో అట్లా. అండ్ ఇంకోటి అయితే బిగ్ బాక్స్ ఉంటాయి కదా, కార్డ్బోర్డ్ అయితే బయట అయితే పెట్టేసినాను. సో అక్కడైతే పెట్టేసాను అనమాట. అండ్ ఇప్పుడైతే మొత్తం ఖాళీగా అయితే ఉంది కొంచెం. సో ఇది క్లీన్ చేస్తే మనకైతే మొత్తం పూర్తిగా అయితే ఖాళీ అయిపోతుంది. సో యా, సో ఇదైతే మన స్వేచ్ఛ బ్యాగ్. దీంట్లో ఏమున్నాయో ఏమో నాకు కూడా తెలియదు. సో వీడియో అయితే పక్కన పెట్టయితే తీస్తాను అనమాట. సో గాయస్, ఇప్పుడైతే నేను తీస్తున్నాను, చూడండి ఎంత చెత్త ఉందో. సో ఇదైతే స్వేచ్ఛ బ్యాగ్, దీంట్లో ఏముందో ఏమో చూద్దాం.
మేబీ ఏం ఉండకపోవచ్చు, డైపర్స్ అవి ఇవి ఉంటాయి, ఇందులో ఏం లేదు. రెండే రెండు జిప్పులు గైస్, యూరో కిడ్స్ అనమాట. యా గెస్ కరెక్ట్. ఒక ఏమంటారు చెడ్డీ అండ్ వచ్చేసి వాటర్ బాటిల్. ఇది చాలా వాటర్ బాటిల్స్ ఉన్నాయి స్వెచ్కి అయితే, ఒక ఎరేజర్. సో ఇలానే పెడదాం, మళ్ళీ ఎందుకు వచ్చిన బాగా. సో స్వెచ్ బ్యాగ్. సో అయితే నేనైతే ఫాస్ట్ మోడ్లో అయితే పెడతాను. సో మొత్తం క్లీన్ చేసినాక మీరు చూడండి. ఇదైతే చూడండి ఇలా అయితే ఉంది. సో ఈ రెండు బస్తాలు అయితే బయటికి వెళ్ళిపోతాయి. అండ్ ఇవైతే ఇలా అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తం అయితే క్లీన్ గైస్. ఇక్కడైతే మొత్తం అయితే క్లీన్ చేయాలి. కింద బుక్స్ ఉన్నాయి కదా. సో ఇది కూడా అయితే నేనైతే టైం ల్యాప్స్ అయితే పెడుతున్నాను అనమాట, స్పీడ్ మోడ్లో అయితే పెడుతున్నాను అనమాట. చూడండి. సో గాయస్ ఫైనల్లీ అయితే కొన్ని అయితే పెట్టగలను అని చూపిస్తాను. ఇలా అయితే పెట్టేశాను అనమాట అన్నీ. ఇక్కడ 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 ఇంకా కొంత అయితే ఉందన్నమాట క్లీన్ చేయడము. సో మీకు ఈ కవర్ వల్ల వీడియో అయితే సరిగా రాలేదు, సో ఏమనుకోకండి. సో ఇవైతే బ్యాగ్స్ అన్నమాట. ఇవన్నీ నావి, ఇవి రెండు నావి, అండ్ ఇది ఇది కిందది నాది, అండ్ ఇది మా డాడీది అనమాట. సో ఆర్డర్ చేసినవి వేస్ట్ అయిపోయినాయి. సో ఇవైతే ఇక్కడైతే తలిగిద్దాం అనేసి ఇక్కడ. అండ్ ఈ బుక్స్ అయితే ఎక్కడ పెట్టాలో ఆలోచిస్తున్నాం, అమ్మాలా వద్దా అని. సో ఇవైతే క్లీన్ అయితే చేసేద్దాం ఇప్పుడు. గైస్ ఫైనలీ ఈ రూమ్ అయితే క్లీన్ అయితే అయిపోయింది. మొత్తం రీసౌండ్ అయితే వస్తుంది అనమాట. ఫర్ జస్ట్ ఇల్లు ఇల్లు అయితే ఊకాలన్నమాట. చూస్తున్నట్టయితే ఈ రూమ్ అయితే ఇలా ఉంది. So yeah so bye guys. ఇల్లు make over అయినేటప్పుడు అంటే బుక్స్ తెచ్చుకునేటప్పుడు, స్టడీ తెచ్చుకునేటప్పుడు ఇంకో వీడియో అయితే వస్తుంది. సో అయితే స్టే ట్యూన్, బాయ్.